హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫుల్ రీడింగ్ చేయక 2-3 డేస్ అవుతుంది. మళ్ళీ నిన్న డిస్టర్బెన్స్ వల్ల నేను చేయలేకపోయానండి. ఓకేనా? కంటెంట్ ఏంటి అంటే, ఒకసారి మీ పర్సన్ డీప్ ఫీలింగ్ ఎలా ఉంది ఏంటి అని ఒకసారి నేను మీ బదులు తనని క్వశ్చన్స్ అడుగుతా. ఓకేనా? ఆ తర్వాత మనం ఏంజల్స్ నెంబర్ మనం 6 నుంచి 10 వరకు మనం మాట్లాడుకుందాం. ఓకే? న్యూట్రల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు నెగిటివ్గా మాత్రం ఆలోచించకండి. శ్రీమాత్రే నమః. చెప్పేది నేనైనా. ఓ యాంగ్జైటీ ఏంటండి? ఏదో కోల్పోయినట్టు, ఏదో లైఫ్లో నుంచి వెళ్ళిపోయినట్టు నేను అంటున్నా ఉన్నా కార్డ్స్ వచ్చాయి చూడండి. అలా ఉండకండి, అన్నీ వస్తాయి. అనుకున్న వాళ్ళు వస్తారు, వద్దనుకున్న వాళ్ళు వస్తారు. అదే లైఫ్. ఓకేనా? శ్రీమాత్రే నమః. చెప్పేది నేనైనా చెప్పించేది అవుతుంది. స్పిరిట్ అండ్ గైడెన్స్ చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ డీప్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. మీ పర్సన్ డీప్ ఫీలింగ్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఓకేనా? ఈ కార్డుకు క్లారిఫికేషన్ ఒక నిమిషం. కొత్తగా ఆలోచించాను, బట్ చూద్దాం. మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఆ తర్వాత ఏంజల్స్ నెంబర్స్ గురించి మనం చిన్నగా ఒక 2 మినిట్స్ మనం మాట్లాడుకుందాం. ఓకే? క్యాండిల్ వ్యాక్స్ గురించి కూడా అడుగుతున్నారు, చేస్తాను. ఈరోజు మార్నింగ్ ఒక సబ్స్క్రైబరు లైవ్ చేయమన్నారు. Thank you, thank you so much. నాకు చేయాలనే ఉంది, బట్ నేను కొంచెం టైం తీసుకొని చేస్తా. ఓకేనా?
శ్రీమాత్రే నమః. ఒక నిమిషం అండి, 1 సెకండ్. శ్రీమాత్రే నమః. సారీ అండి. ఓ షట్. మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ ఒకసారి అడుగుదాం. ఓకే, 1 సెకండ్ అండి. కన్స్ట్రక్షన్ నడుస్తుంది కదా, విపరీతంగా డిస్టర్బెన్స్. నా పేషెన్స్ ఓపిక పడుతున్నా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. కనిపిస్తున్నాయి అనుకుంటా కార్డ్స్. ఓకే, ఒక్కసారి మీ పర్సన్ డీప్ ఫీలింగ్లోకి వెళ్ళిపోదాము. తను ఏం ఆలోచిస్తున్నారో మనం అడుగుదాం. ఓకేనా? క్వీన్ ఆఫ్ వాండ్స్తో ఒక క్లారిటీ, ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. వాళ్ళకి తెలుసు మీ పర్సన్కి ఇది చెయ్యాలా ఇది చేయొద్దని అన్నీ తెలుసు. బట్ అయినా కూడా ఒక ఏంటి అని అంటే జగలవ్వటం. ఏ క్లారిటీ తీసుకుంటున్నారు, మరి ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళు? మీ పర్సన్ చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ అయినా సరే మీరైనా సరే ఏంటి అంటే మదర్లీ నేచర్ చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తారు. మీరు ఏదైనా క్లారిటీగా ఉంటారు. చూస్తున్న మా వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్ కానీ, నాకు మీ పర్సన్ ఎనర్జీసే ఇక్కడ నాకు వస్తున్నాయి. బట్ అలాంటి పర్సన్ దానికి మీరు ఇంత స్మూత్గా ఇంత హ్యాండిల్ చేసే పర్సన్, మరి దీనికి క్లారిఫికేషన్ ఏంటో ఒకసారి చూద్దాం. ఓకేనా?
కింగ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్పానా? మీ పర్సన్ ఒక క్లారిటీ తీసుకొచ్చి మీకు క్వీన్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక మదర్ని నేచర్ అలా నిర్ణయం అంటే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయనబ్బా మీకు, ఇన్నాళ్ళు తీసుకొని ఒక నిర్ణయము, బట్ ఇప్పుడు క్వీన్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక ప్రశాంతమైన నిర్ణయం తీసుకున్నారు. దానికి క్లారిఫికేషన్ వచ్చేసేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్. ఎంత అద్భుతంగా వచ్చిందో చూడండి. I claim this positive reading అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి, ఓకేనా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ వచ్చేసి కింగ్ ఆఫ్ వ్యాండ్స్ తీసుకున్నారు. ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అని అంటే మీ రిలేషన్ ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు. ఎవరి ఎనర్జీస్ కానీ మీ పర్సన్ ఎనర్జీస్ చాలా పాజిటివ్గా అయితే స్టార్ట్ అయ్యాయి, ఓకేనా? రెండో కార్డ్ తీసుకుందాం. ఎస్, the empress. మీరు ఒక ఎంప్రెస్లా అందంగా ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ అందంగా ఉండొచ్చు. మీరు పదే పదే మీ పర్సన్ గుర్తొస్తున్నారు, మీరు ఎక్కడ మిస్ అయిపోతారా అనుకుని. మీరు ఫెమినైన్ ఎనర్జీ, ఒక మదర్ నేచర్ ఇక్కడ ఇక్కడ ఇలానే వచ్చింది. బట్ ఎనీవే మీ పర్సన్ చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ కొంతమందికి కనెక్ట్ అవుతుంది అనుకుంటా ఈ రీడింగ్ నాకు తెలిసి. ఈ ఎనర్జీస్ మీ అయినా ఆశ్చర్యంగా లేదు, ఓకేనా? దానికి మీరు ఒక అన్ని అందం, డబ్బు, హోదా, మంచి జాబు, మీరు ఒక ఫేమస్ పర్సన్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ ఫేమస్ పర్సన్ అయి ఉండొచ్చు, ఓకేనా? ఒక అద్భుతంగా ఒక క్లారిటీగా నిర్ణయం తీసుకున్నారు. ఎంప్రెస్గా ఒక హోదాలో ఉన్నారు. ఈ ఎంప్రెస్కి క్లారిఫికేషన్ ఏంటి? The star సూపర్గా వచ్చిందండి. ప్రజెంట్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఇది మీకు కనెక్ట్ అయినా అవ్వకపోయినా మీ లైఫ్లో కనెక్ట్ అవ్వాలని మాత్రం మీ లైఫ్లో ఆస్వాదించండి. బయట నుంచి సౌండ్స్ వస్తున్నాయి. నేను రీడింగ్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ వాళ్ళు స్టార్ట్ చేశారు, ఏం చేయలేనండి, దాన్ని ఇగ్నోర్ చేయండి, ఓకేనా? ఒక స్టార్లా మీరు ఒక స్టార్లా కనపడుతున్నారు. తన విష్, తన కోరిక, నా పర్సన్ చాలా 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 అందంగా ఉంటారు అని చెప్పేసానని, మీ కేరింగ్ కానీ మీ బిహేవియర్ కానీ, బట్ ఏది అయినా సరే మీకు మీరే సాటి అని చెప్పేసాను. మీ పర్సన్ ఒక హుందాగా, ఒక గర్వంగా తను అలా ఫీల్ అవుతున్నారు. ఒక మిమ్మల్ని ఒక స్టార్లా ఒక వాళ్ళు ఊహించేసేసుకుంటున్నారు. తన విష్ మీరు తన లైఫ్లో ఉండాలని, ఓకేనా?
కొంతమంది చూస్తున్న మా వ్యూవర్సే ఒక పర్సన్ మైండ్లో ఒక అలజడి, బాధ ఏంటి అని అంటే ఒక సొల్యూషన్ ఎందుకు, ఏంటి, ఇంత మంచి పర్సన్ నాకు ఎక్కడన్నా దూరం అయిపోతుందా? ఒక క్లారిటీ ఉంది, ఒక ధైర్యం ఉంది, ఒక తెగింపు ఉంది, ఒక గాడ్ని ప్రేయర్ చేస్తున్నారు. తన లోపల ఒక అలజడి, మెంటల్ టెన్షన్, చుట్టూతో ఉన్న వాళ్ళతో గొడవలు. ఇది 5 ఆఫ్ వాండ్స్ వచ్చేసేసి నాకు 3 డేస్ నుంచి ఇది ఫాలో అవుతుంది. బట్ చూస్తున్న మా వ్యూవర్స్ ఒక లైఫ్లో గొడవలు అవుతున్నాయేమో, ఇంట్లో గొడవలు అవుతున్నాయేమో, మీరు ఏది మాట్లాడినా కూడా గొడవలు అవుతున్నాయేమో, మా వ్యూవర్స్కే వస్తుంది అనుకుంటున్నా ఈ కార్డు. ఓకేనా? బట్ ఇప్పుడు మీ పర్సన్కి వచ్చేసేసింది. ఓకే, ఈ 5 ఆఫ్ వాండ్స్తో ఒక ఇల్యూజన్, ఒక భయము, తనలో ప్రశ్నలు విపరీతంగా ఎలా అంటే పరిగెడుతున్నాయి. ఆ ప్రశ్నలకు సమాధానం దొరకట్లేదు తనకి. ఓకే, 3 ఆఫ్ వాండ్స్తో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మీ దగ్గరికి రావాలని అలజడి, మిమ్మల్ని చూస్ చేసుకోవాలని, మీ లైఫ్లోకి రావాలని, ట్రావెల్ చేసి రావాలని, మిమ్మల్ని ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళాలని, మీతో కబుర్లు చెప్పాలని ఇలా ఇలా ఆలోచిస్తున్నారు మీ person. Okay, equal give and take లేదు. చెప్పాను కదా, మీకు ఇంత మంచి క్వాలిటీస్ ఉన్నాయి, మీ పర్సన్ కూడా ఇంత మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. బట్ మీకు గతంలో మీకు ఇవ్వలేదు, ఇప్పుడు ప్రజెంట్గా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చాలా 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 పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. 6 ఆఫ్ స్వార్డ్స్తో ఒక క్లారిఫికేషన్, ఒక చెప్పాను కదా, ఒక క్లారిటీ కోసమే వస్తుందండి ఇదంతా. ఇన్నాళ్ళు క్లారిటీ తీసుకోలేదేమో, బట్ 6 ఆఫ్ స్వార్డ్స్తో ఒక క్లారిటీ వస్తుంది. 6 6 మీరు 6 మీరు కామెంట్ బాక్స్లో 6 6 66 66 కింద అఫర్మేషన్ రాయండి. I claim this positive reading. ఈ పాజిటివ్ అంతా మా పర్సన్లో రావాలని, మా పర్సన్ మారాలని, నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రావాలని హార్ట్ఫుల్గా వారాహి తల్లిని కోరుకుంటూ కింద అఫర్మేషన్ రాయండి. ఓకే, 7 ఆఫ్ కప్స్తో ఇది మార్నింగ్ కూడా వచ్చింది కార్డ్. ఈ 7 ఆఫ్ కప్స్తో ఆలోచనలు, ఏ విధమైన నిర్ణయం తీసుకోవాలి, తన ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి, మీరు కాకుండా కూడా వాళ్ళ లైఫ్లో ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఆ ఆప్షన్ వైపు చూస్తున్నారు, కానీ క్లారిటీగా మటుకు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తన విష్ చెప్పాను కదా, the world ముగించేసి 7 వరల్డ్ 7 7 ముగింపు. 7 అంటే సక్సెస్, మీ వైపు అడుగులు పడుతుంది, మీ వైపు రావాలనుకుంటున్నారు. ఈ వీల్తో మీ వైపు టర్న్ అవుతుంది కాబట్టి మీ పర్సన్ మా లైఫ్లో ఒక గుడ్ టైం స్టార్ట్ అవ్వాలి అని చెప్పేసానని ఆలోచిస్తున్నారు.
టెన్ ఆఫ్ వాండ్స్తో విపరీతమైన బర్డన్. ఎందుకంటే మీరు మీ పైన ఆలోచనలు తనకు అలా ఉన్నాయి, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని బాధపడుతున్నారు. తన మైండ్, తన మనసు అదుపులో లేదు, ఆధీనంలో లేదు. తనకు వర్క్లో ఎక్కువ బిజీగా ఉండొచ్చు, తనకు బాధ్యతలు ఎక్కువ ఉండొచ్చు, ఆ బాధ్యతల వల్ల మిమ్మల్ని దూరం పెట్టుండొచ్చు, తన మనసులో ఉన్న భావాలు మీకు చెప్పకపోవచ్చు. బట్ ఏదైనా సరే తనకైతే చాలా బర్డన్గా ఉంది మీకు దూరంగా ఉండటం. దానికి క్లారిఫికేషన్ ఎలా వస్తున్నాయో చూడండి. సెవెన్ ఆఫ్ స్వర్డ్స్తో, ఓకే, నిద్ర లేదు, హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ టెన్షన్, ఇలా బాధపడుతున్నారు. దేనికి బాధపడుతున్నారు మీ పర్సన్? మరి ఇంత బర్డన్గా ఉన్నప్పుడు ఎందుకు బాధపడుతున్నారు అంటే మీకు దగ్గర కాలేక, మీరు దూరంగా ఉంటే ఆ డిప్రెషన్ తట్టుకోలేక చాలా డిప్రెషన్లో ఉన్నారండి మీ పర్సన్. తన భావాలు ఇలా వస్తున్నాయి. ఓకే, నైన్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ 9, ఇక్కడ 9 ఏంజల్స్ నెంబర్స్ వస్తున్నాయండి. ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో. ఈ నైన్ ఆఫ్ పెంటికల్స్తో అన్నీ ఉన్నాయి. గ్రోత్ ఉంది, లైఫ్లో గ్రోత్ ఉంది. మీకు కానీ మీ పర్సన్ కానీ చూడముచ్చటైన జంట అయి ఉండొచ్చు. మీరు పదే పదే గుర్తొస్తున్నారు. మీకు కొంచెం మీ పర్సన్కి యాటిట్యూడ్ ఎక్కువ, కొంచెం నేను అందంగా ఉన్నానని కొంచెం ఈగో ఎక్కువ మీ పర్సన్కి. తనకు అన్నీ ఉన్నాయనన్న చిన్న ఈగో మీ పర్సన్కి. ఏస్ ఆఫ్ వాండ్స్తో మీ పర్సన్ ఇంతకుముందు నేను ఇలా విర్రవీగేదాన్ని, విర్రవీగేవాడిని, నా పర్సన్ చాలా తక్కువ చేశాను, బట్ ఇప్పుడు అలా కాదు. ఏస్ ఆఫ్ వాండ్స్తో మా పర్సన్ ఎంతో ప్రేమ, ఎంతో ఆదరణ, అన్నీ ఎన్నో ఇచ్చిన నేను అందంగా ఉన్నానని, నాకు అన్నీ ఉన్నాయని చాలా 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 తక్కువ చేశానని చెప్పేసి అని కూడా మీ పర్సన్ చాలా తనలో తానే ఒక న్యూట్రల్గా ఉండడానికి, మీ గురించి ప్రజెంట్గా ఆలోచించడానికి, పాజిటివ్గా ఆలోచించడానికి తను సిద్ధంగా ఉన్నారు. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్తో మీ పర్సన్, కొంతమంది చూస్తున్న పర్సన్, అతను, ఆమె, వాటెవర్ ఎవరైనా మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఆశ, మీతో లైఫ్ లీడ్ చేయాలని ఆశ, ఒక చిన్న పిల్లాడిలా, తన వయసు ఎంతన్నా ఉండని, మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, చూస్తున్నా మీతో హ్యాపీగా గడపాలని మాత్రం చూస్తున్నారు. ఒక ఆఫర్ ఇవ్వాలని చూస్తున్నారు. అంత ప్రేమ ఉన్న హార్ట్ బ్రేక్, ఇవన్నీ తనలో ఉన్నాయి. ఆయన భావాలు, మీకు వ్యక్తం చేయాలనుకున్న భావాలు తనే విపరీతమైన పెయిన్ అనుభవిస్తున్నారు. ఇంత ఉన్నా కూడా విపరీతమైన పెయిన్ ఉంది తనకి. ఓకే, సారీ, నేను స్టార్టింగ్లోనే బాటమ్ ఆఫ్ the deck చెప్పాలనుకున్నాను. ఆ డిస్టర్బెన్స్ వల్ల నాకు రీడింగ్ చాలా ప్రాబ్లం అయిపోతుంది. అన్నీ మేజర్ ఆర్కన కార్డ్సే. ఇక్కడ స్టార్ వచ్చింది, ఇక్కడ స్టార్ వచ్చింది, the star, double confirmation. ఓకేనా? అనుకోని ఎందుకు ఇలా పాజిటివ్గా వచ్చాయి కార్డ్స్, దేనికి వచ్చాయి అంటే టవర్ మూమెంట్ జరిగింది. సడన్గా వాళ్ళ లైఫ్లో పరిస్థితి మొత్తం తారుమారైపోయింది, తలకిందుగా అయిపోయింది. ఒక జెన్యున్ పర్సన్ని ఏడిపించిన, జెన్యున్ పర్సన్ ఫీలింగ్స్తో ఆడుకున్న దానికి పనిష్మెంట్ చాలా పెద్దగా ఉంటుంది. అది ఇప్పుడు వాళ్ళు ఆనందంగా ఉంటారు ఎదుటి వాళ్ళని ఏడిపిస్తే, కానీ రానున్న రోజుల్లో ఆ పనిష్మెంట్కి వాళ్ళు భయపడాల్సిందే. లైఫ్ అలా గిర్రని తిరిగేసేస్తుంది. ఎందుకు ఇలా చేశాను అని ఎంత గగ్గోలు పెట్టినా జరిగిపోయిన నష్టాన్ని భర్తీ ఎవరు చేయలేరు. అలాంటి సిచ్యువేషన్ ఏదో జరిగింది వాళ్ళ లైఫ్లో. స్టార్తో ఒక మిమ్మల్ని విష్, మీకు తన కోరిక మీ లైఫ్లో ఉండాలని. ఓకే, తొందరగా రావాలి. ది చారియట్గా ఎంత పాజిటివ్గా వచ్చిందంటే అసలు కార్డ్స్. The చారియట్తో తొందరగా మీ లైఫ్లోకి రావాలని. ఇక్కడ నేను చెప్పాను కదా మీకన్నా చిన్న పర్సన్ అని, మీ ఇద్దరికి చాలా తేడాలు ఉండొచ్చు. క్యాస్ట్, కలరు, సొసైటీకి చెప్పుకోలేని రిలేషన్. ఆ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మీ ఇద్దరికి ఏజ్ గ్యాప్ ఉండొచ్చు. బట్ ఏదైనా సరే మీ ఇద్దరికి చాలా తేడా ఉండొచ్చు. అప్పుడే మీ పర్సన్ పాజిటివ్గా మాట్లాడతారు, అప్పుడే నెగిటివ్గా మాట్లాడతారు. ఓకేనా? రావాలనుకుంటున్నారు, తొందరగా రావాలనుకుంటున్నారు. హెల్త్ సరిగ్గా లేదు, ఇప్పుడిప్పుడే హెల్త్ కోలుకుంటున్నారు. మీరు చూస్తున్న మీరు మా యువర్స్ యొక్క పర్సన్ హెల్త్ సరిగ్గా లేదు, ఆ హెల్త్ కోసం కొంచెం కొంచెం కవర్ అవుతున్నారు. ఓకేనా? ఓకే, ఇందులో 1 సెకండ్. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న new beginning. Page of cups, queen of pentacles ఎక్కడ వచ్చింది మా? ఓకే, క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న న్యూ బిగినింగ్, ఒక చిన్నగా హాయ్ హలో అని చెప్పేసి అని మిమ్మల్ని పలకరించాలని తను ఊవిర్లాడుతున్నారు. ఓకే, జస్టిస్, జస్టిస్, మీకు న్యాయం చేయాలని కర్మ అనుభవిస్తున్నారు ఈ డెక్లో. ఇందులో కూడా కర్మ అనుభవిస్తున్నారు, బ్యాడ్ కర్మ అనుభవిస్తున్నారు. తన వీల్ కూడా చేంజ్ అవుతుంది, గుడ్ కర్మలోకి అడుగు పెట్టబోతున్నారు, మిమ్మల్ని కలవబోతున్నారు కదా, అందుకు.
ఓకే, పేజ్ ఆఫ్ కప్స్, ఇక్కడ పేజ్, ఇక్కడ పేజ్. ఓకే, మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తన వెతుక్కుంటూ అవకాశాలు వచ్చినా కూడా దాని వైపు చూడట్లేదు, మీ ఆలోచనలతోనే ఉన్నారు. Six of wands. Okay, ఇక్కడ కూడా సిక్స్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసేసింది బాటమ్ డెక్లో. మీ రిలేషన్ని అందరికీ చెప్పాలి, ఇది పబ్లిక్ చేయాలి, లాంగ్ టైం మీతో ఉండాలి అన్న ఆలోచన తనకైతే ఉంది. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక ఇప్పుడు ప్రజెంట్గా రెస్ట్ మోడ్లో ఉన్నారు మీ పర్సన్. ఇవండి మీ పర్సన్ యొక్క భావాలు, మీకు చెప్పుకోలేని భావాలు. మరి ఇంత పాజిటివ్గా వస్తే ఇది ఒక్కటి ఎందుకు నెగిటివ్గా వచ్చిందో దానికి కూడా క్లారిఫికేషన్ చేద్దాం. Three of ten of swords, so nice. Okay, ఎందుకు అన్నానంటే త్రీ ఆఫ్ స్వార్డ్స్తో హార్ట్ బ్రేక్, మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని ఈ పొజిషన్లో ఉంచారు, మీరు ఎక్కడ వాకవే అయ్యారు అని స్ట్రెంగ్త్ను కూడగట్టుకుంటున్నారు, భయపడుతున్నారు, ధైర్యం తెచ్చుకోవాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలంటే ఒక ధైర్యం రావాలి కదా, దాన్ని స్ట్రెంగ్త్ను కూడగట్టుకుంటున్నారు. ఓకేనా? ఓకే, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటో చూద్దాం. మీకు చెప్పకుండా తన భావాలు ఇలా ఉన్నాయి, నాతో చెప్పారు ఈ భావాలన్నీ కార్డ్స్ రూపంలో ఇక్కడ మనకు తెలియజేశారు మీ పర్సన్ యొక్క భావాలు. ఓకేనా? శ్రీమాత్రే నమః. కాంప్రమైజ్ వస్తారు కదా, compromise in the near future చాలా చేంజ్ చూస్తారు ఈ సంవత్సరంలో. ట్రస్ట్, నమ్మండి, don't stop, ఏది ఆపకండి. మీరు చేయాలనుకున్న పనిలో మీరు చేయండి. మీ పర్సన్ తప్పకుండా వస్తారు. తన భావాలు చాలా పాజిటివ్గా ఉన్నాయి, మీ పర్సన్ కూడా చాలా పాజిటివ్గా మారారు. Yes, not the right time, కొంచెం ఓపిక పట్టండి. అబండెన్స్, ఇలా మీకు ఏంజల్స్ కూడా మీకు పాజిటివ్గా చెప్పారు. ఓకేనా? ఇప్పుడు మనకి మీరు ఉన్న పలంగా ఇప్పుడు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. డ్యూటీకి వెళ్తున్న టైంలో కానీ, మీరు ఎక్కడికైనా వెళ్తున్న టైంలో కానీ, మీకు సడన్గా వాచ్లో కానీ సెల్లో కానీ మీకు ఏంజల్స్ నెంబర్స్ కనపడుతున్నప్పుడు, ఆ టైంలో ప్రజెంట్గా మీరు ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు సడన్గా మీకు అట్లా కనపడదనుకోండి ఏంజల్స్ నెంబర్స్, దానికి మీనింగ్ ఏంటనేది మనం ఇప్పుడు 6 నుంచి మాట్లాడుకుందాం. మీకు 6666 కానీ కనపడితే ఎక్కడ ఉన్నారు మీరు, మీరు ఎక్కడ ఉన్నారో అక్కడి నుంచి మీరు మూవ్ అవుతున్నారు. సడన్గా మీకు కానీ కనిపిస్తే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారని అర్థం. అలా ఉండకుండా కొంచెం ముందుకెళ్ళండి, 6666 కనపడుతుంది. ఓకేనా? అక్కడే ఉన్నారు మీరు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. 6666 కనపడితే ఏ నిర్ణయం తీసుకోకుండా ఉన్న చోటే ఉన్నాను, ఎక్కడ వేసినా గొంగడే అని అర్థం. ఓకేనా? 7777 కనపడితే సక్సెస్ వైపు అడుగులు పడేలా చేస్తుంది. 7777 7 అంటే మనం ఇలా రాస్తాం కదా, ఈ నుంచి ఈ మూల నుంచి ఈ మూల వరకు అంటే అడుగులు సక్సెస్ వైపు. కొంతమందికి డౌన్ నుంచి ఎత్తుకెళ్ళటం, ముందుకెళ్ళటం. మీరు ఇలా ఇన్నాళ్ళు ఎంతకాలం ఆ సక్సెస్ వస్తుందా రాదా అని మీరు ఆలోచిస్తున్న టైంలో సడన్గా 7777 కనపడితే thank you angels number, thank you, thank you, thank you, gratitude అని చెప్పుకోండి. ఓకే? 8888 నంబర్ కనపడితే సడన్గా మనము ఏంటి అంటే ఆత్మవిశ్వాసం, మనం ఒక నిమగ్నం అవ్వటం, కర్మ, చేసిన పనికి ఫలితం. ఎందుకు అంటే 8888 8 4 మూలాలు 4 4 8 అన్ని మూలాలు చూపిస్తుంది. ఓకేనా? చేసిన దానికి కర్మ అనుభవిస్తున్నాం, బ్యాడ్ కర్మ అయినా గుడ్ కర్మ అయినా 8888 కనిపిస్తే. ఓకే? 9999 కనిపిస్తే మీరు టర్నింగ్ పాయింట్ చూపిస్తుంది, మీ జీవితంలో అద్భుతం జరగబోతుంది, ఖచ్చితంగా నమ్మండి. 9999 9 అంటే మనం గుడికి వెళ్తాం, 9 సార్లు ప్రదక్షిణ చేస్తాం, 11 సార్లు ప్రదక్షిణ చేస్తాం, 5 సార్లు ప్రదక్షిణ చేస్తాం, 3 టైమ్స్ ప్రదక్షిణ చేస్తాం. 9 అనేది 9 మనము అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ 9 అనే దానికి అన్ని అద్భుతాలే. ఓకేనా? ఇక 0 అనేది అంటే 10 అనేది ఉండదు, బట్ 0 మీకు ఇన్ఫినిటీ చూపిస్తుంది. మీరు గ్రేట్గా ఏ పని మీద నుండైనా సరే పాజిటివ్గా మీరు ఆలోచించండి. 0 నుంచి స్టార్ట్ అవుతారు మళ్ళీ మీరు. ఇది జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది అని చెప్పేసానని 0 నుంచి స్టార్ట్ చేస్తారు, కొత్తగా స్టార్ట్ చేస్తారు, కొత్తగా ఆలోచిస్తారు. మనం అంటాం కదా, చావు తప్పి కన్నులొట్టమైంది, మళ్ళీ ప్రజెంట్గా నాకు లైఫ్ దేవుడిచ్చిన గిఫ్ట్ అని. 0 నుంచి స్టార్ట్ చేస్తున్నప్పుడు పాజిటివ్గా మనము, ఎందుకనంటే గతంలో అన్ని ఒడిదుడుకులు అయ్యి కొత్తగా ఆలోచిస్తే, కొత్తగా అడుగు వేస్తే దాన్ని 0 నుంచి స్టార్ట్ చేస్తున్నానని అర్థం. ఓకేనా? మీకు అర్థమే అనుకుంటున్నాను. అర్థం అయిందో అవ్వలేదో మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇంకొకటి, మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ చేయండి. ఓకేనా? కాల్ చేయండి. నెంబర్ సేవ్ చేసుకుంటే వాట్సాప్కైనా సరే హాయ్ అని మెసేజ్ చేయండి. మీ డీటెయిల్స్ నాకు ఇవ్వండి, మీకు రీడింగ్ నేను ఇస్తాను. మీకు సింగిల్ క్వశ్చన్కైనా ఆన్సర్ ఇస్తాను, ఫుల్ రీడింగ్ అయినా చేస్తాను. ఓకేనా?
మీకు కానీ ఈ రీడింగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో ప్లీజ్ కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా ఛానల్ ముందుకెళ్తుందండి. ఇంత మటుకైనా నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఇది ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీ కంటపడిందంటే మీ పర్సన్ భావాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు. ఎవరిని తిట్టుకోకండి, ప్రజెంట్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా? Thank you, bye.